రాయదుర్గం నియోజకవర్గంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన మురిడి ఆంజనేయ స్వామి ఆలయంలో గతంలో సస్పెన్షన్ గురైన ఒక అర్చకుడు మళ్ళీ పునర్నియామకం విషయంలో పదే పదే అర్చకుడు తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు సంప్రదించిన తర్వాత నేను ఒక లేఖ ఇవ్వడం జరిగింది. నిజానిజాలు నిర్ధారించుకొని ఇతనికి సహాయపడేది అని. 5 నెలల కిందట ఇచ్చిన ఆ లేఖను ఇటీవల కొంతమంది కావాలనే రాద్ధాంతం చేయడానికి ఉపయోగించుకున్నారు. అత్యంత పవిత్రమైన ఆలయంలో అర్చకత్వం చేసే విషయంలో గతంలో వివాదం తలెత్తిన మాట వాస్తవం. అతని భార్య ఫిర్యాదు మేరకు డి హీరేహాళ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైతే ఆ నమోదైన కేసు ఆధారంగా అనంతశయన్ అనే అర్చకునికి ఆ బాధ్యతల నుంచి ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ఆ భార్యాభర్తలిద్దరూ రాజీ పడి ఆ భార్య ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా నమోదైన కేసు కూడా కోర్టులో కొట్టివేసిన తర్వాత భార్యాభర్తలు వాళ్ళ చిన్న కూతుర్ను తీసుకొచ్చి పదే పదే నా దగ్గరకు వచ్చి మాకు సహాయం చేయమని, మా కుటుంబాన్ని ఆదుకోమని విజ్ఞప్తి చేశారు. అయినా నేను గతంలో అతను ప్రవర్తన సక్రమంగా లేని కారణంగా సస్పెన్షన్కి గురయ్యారు కాబట్టి నేను లేఖ ఇవ్వను అని చెప్పాను. తర్వాత ఆ గ్రామ నాయకులు అట్లాగే మా మండల నాయకులు వచ్చి లేఖ ఇమ్మని చెప్తే నిజానిజాలు నిర్ధారించుకున్న తర్వాత ఇతనికి సహాయం చేయమని లేఖ ఇవ్వడం జరిగింది. ఒక పవిత్రమైన ఆలయంలో అర్చకత్వం చేసే వ్యక్తి విషయంలో, అందులోనూ నైతికతకు సంబంధించిన అంశాల్లో వివాదం ఉన్నప్పుడు నేను ఇచ్చి ఉండకపోతే బాగుండేది. కానీ అతను నేను లేఖ ఇచ్చినంత మాత్రాన మళ్ళా ఆ ఆలయంలో అర్చకుడిగా పునర్నియామకం జరగలేదు. తర్వాత నేను కూడా 5 నెలల కిందట ఇచ్చిన లేఖ పైన అధికారులతో కూడా ఎలాంటి ఫాలోఅప్ చేయలేదు. ఏమైనా ప్రజలకు దీనిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఒకటి ఈ లేఖ ద్వారా అతని పునర్నియామకం జరిగి ఉంటే అది మరింత బాధాకరమైన అంశంగా ఉండేది. జరగలేదు కాబట్టి ఎలాంటి నష్టము ఎవరికి వాటిల్లలేదు. అయినా నైతిక వర్తనకు సంబంధించిన అంశం కాబట్టి దీన్ని అందరూ కూడా గమనిస్తూ ఉంటారు కాబట్టి ప్రజలందరికీ నేను సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత యుతమైన పదవిలో ఉన్నాను కాబట్టి నేను నా ప్రజలకు ఈ వివరణ ఇస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎలాంటి పొరపాట్లు అట్లాగే తప్పులకు తావలేకోకుండా జాగ్రత్తగా ఉంటామని, అట్లాగే ప్రజలందరూ గమనించాలా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా, అట్లాగే ఆలయాల పవిత్రతను కాపాడే విషయంలో ఎలాంటి రాజీ ధోరణి ప్రదర్శించకుండా భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉంటామని ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తాం.